నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారి మతం మానవత్వమా లేక మరి ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని ఏమంటారు, అది మీరే చెప్పాలి. సో విషయంలోకి వెళ్ళే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు మతం గురించి ఆయన నిన్న మాట్లాడిన దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దీని తర్వాత వీడియోలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తిరుపతి వెళ్ళలేదు అనేది మాత్రం ఇప్పుడు దాకా చెప్తున్న కారణాలు ఉన్నాయి చూసారా, ఆ ఛానల్ ఈ ఛానల్ ఎవరైనా సరే అంటే వాళ్ళకి తెలిసిన వరకు వాళ్ళు చెప్తున్నారు. మీ ముందు ఒక ఎక్స్క్లూజివ్ న్యూస్తో నేను వస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆయన అసలు ఎందుకు వెళ్ళలేదని ఆధారాలతో సహా చూపిస్తాను మీకు. దాని వెనకాల మామూలు స్కెచ్ లేదు. సో అది మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను కాబట్టి సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మతం మానవత్వం అన్న దానిపైన మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారిది మానవత్వమా లేక ఇంకేదైనా అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ప్రధానంగా డిక్లరేషన్ చుట్టూనే తిరిగింది. ఈ డిక్లరేషన్కి సంబంధించిన అంశం కూడా మొట్టమొదటిగా మన ఛానల్లో మనమే నేనే మాట్లాడింది, లేవనెత్తింది కూడా. ఎందుకు ఆ నిబంధన అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ డిక్లరేషన్కి సంబంధించిన ఎపిసోడ్లో ఆయన ఎందుకు వెనకడుగు వేస్తున్నారు అనేది అది మీరే అర్థం చేసుకోవాలి, ఎందుకు అనేది మీకు తెలియాలి. దాని తర్వాత ప్రధానమైన అంశం ఒకటి ఉంది. అదేంటి అంటే ఆ యొక్క లడ్డు, అందులో కల్తీ, కొవ్వు, జంతువుల క్రొవ్వు, ఇవే ఈ ఎపిసోడ్ చుట్టూనే తిరుగుతూ ఉండగానే డిక్లరేషన్ గురించి మనం రేస్ చేసింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రొత్తగా తీసుకొచ్చింది ఏంటి అంటే నా మతం మానవత్వం, డిక్లరేషన్ రాసుకోండి కావాలంటే అని చెప్పేసి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు రాసుకుంటారు? డిక్లరేషన్లో ఎవరు వెళితే వాళ్ళు రాసుకుంటారు. మీరు రాసుకోండి అంటే రాసేవాళ్ళు ఎవరు ఉంటారు అక్కడ? సాధారణంగా ఎవరైనా సరే భక్తులు వెళుతున్నారు అంటే అందులో అన్యులు ఎవరైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎవరైనా ఒక భక్తులు తీసుకెళ్తుంటే వాళ్ళ రెఫరెన్సు, వాళ్ళ నెంబరు అవన్నీ వేస్తారు. అట్ the same time ఆ భక్తుడు ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో అన్యుడు, అతను తన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేస్తారు, సంతకం పెడతారు. మీరు పెట్టుకోండి, మీరు రాసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరు పెడతారు, ఎవరు రాస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడే రాసుకోండి, అది మా నా మతం మానవత్వం అని. అది ఒకటి. ఇక అసలు జగన్మోహన్ రెడ్డి గారిది మానవత్వమా కాదా అనేది ఎవరు చెప్పాలి?
ప్రజలు చెప్పాలి. ఎందుకని? వీళ్ళందరూ ప్రజా జీవితాల్లో ఉన్నారు కాబట్టి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ప్రజా జీవితంతో ముడిపడి ఉన్నారు కాబట్టి ప్రజలు నిర్ణయించుకుంటారు ఎవరు మానవతి, ఎవరు మానవతావాది, ఎవరు ఏ మతం ఏంటి అనేది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తనకు తాను డిక్లేర్ చేసుకున్నారు, ఏంటని? తను మానవతావాదిని అని చెప్పేసి అని. అది ప్రజలు చెప్పాలా? సో ఇప్పుడు కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ మనం మాట్లాడుకుంటే దాన్ని బట్టి ప్రజలు మీరే కాబట్టి, చూస్తున్న వీక్షకులు కాబట్టి మీరు డిసైడ్ అవ్వండి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అనేది. సో అందులో మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఇక ఆ టెన్యూర్ పూర్తయిపోవచ్చింది. అదేనండి, రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన ys vivekananda reddy గారు అతి క్రూరంగా హత్య గావించబడ్డారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేమవుతారండి ఆయన? ys vivekananda reddy గారు సొంత చిన్నాయనే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఈ హత్యకు సంబంధించి? ఆ తర్వాత విత్ ఇన్ డేస్లోనే, అంటే ఎలక్షన్స్ జరగటం, ఫలితాలు రావటం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం. మరి ఆ కేసుకు సంబంధించి ఏమైనా న్యాయం చేయగలిగించారా? న్యాయం చేశారా? ఇన్వెస్టిగేషన్ చేయించగలిగారా? చేయించలే. అది సిబిఐ దగ్గర ఉంది. అది కూడా ఎందువలన? సునీతారెడ్డి గారు కోర్టుకు వెళ్ళటం వల్ల. మరి ఇదే సునీతారెడ్డి గారు సొంత సోదరుడైన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అన్నా నాకు న్యాయం చేయనని ప్రాధేయపడితే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? మరి అది మానవత్వమా? అంత క్రూరంగా హత్య గావించబడిన ys vivekananda reddy గారిది బాడీ కళ్ళ ముందు పెట్టుకొని నారసుర రక్త చరిత్ర అని అన్నారంటే దాని తర్వాత ఏం జరిగిందో మీ అందరికి తెలుసు. మరలా ప్రత్యేకంగా డీప్గా వెళ్ళవలసిన అవసరం లేదు, జస్ట్ టచ్ చేసి చెప్తున్నా, సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ కాబట్టి. సో దాన్ని మానవత్వం అంటారా? మరి తన సొంత సోదరి వైఎస్ షర్మిల గారు కావచ్చు, కన్న తల్లి విజయమ్మ గారు కావచ్చు, వీళ్ళిద్దరూ రోడ్డున పడ్డారే. రోడ్డున పడ్డారంటే మళ్ళీ వేరేలా కనుక్కోకండి. తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు వాళ్ళిద్దరూ రోడ్డు మీద కూర్చున్నారు. ఒకసారి నిరసన చేస్తా చేసినప్పుడు కనీసం పోలీసులు అలా లాక్కెళ్ళిపోతున్నప్పుడు కూడా దానిపైన కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు కూడా స్పందించారు. కానీ పొరుగు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాల. ఆ సమయంలో ఒక విలేకరు కూడా, సోదరుడు కూడా ఒక ప్రశ్న అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పొరుగు రాష్ట్రం కదా, ఇప్పుడు ఆయన సంగతి మనకు ఎందుకు లేని విజయం గారు దాటేసేసారు. సో ఏది మానవత్వం? సొంత ఇంట్లో వాళ్లే బయట అలా చేస్తూ ఉన్నప్పుడు ఎవరు రియాక్ట్ అవ్వకపోతాను దాన్ని మానవత్వం అంటారా? సరే, దాని తర్వాత డాక్టర్ సుధాకర్, సో కమ్యూనిటీ విషయాలు మనకొద్దు, డాక్టర్ అతను. ఆ డాక్టర్ సుధాకర్ని ఒక మాస్క్ మాస్క్ ఎపిసోడ్ అయితే దీని కింద కొంచెం డీప్గా నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను. దీని మీద చాలా చాలా ఉంది, అది షాక్ అయిపోయే వాస్తవాలు బయటకు వస్తాయి. అది మీకు వెరీ సూన్ ఒక వారం రోజుల్లో ఆ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి తెలియజేస్తాను, అది వేరే అంశం. అయితే ఇక్కడ డాక్టర్ సుధాకర్ ఏదైతే తను మాస్క్ అడిగిన దానికి ఇప్పటి వరకు ప్రజలకు తెలిసింది అదే కదా. సో తర్వాత ఏం జరిగింది మిగతా వేరే సార్ మాట్లాడుకుందాం. ఈ మాస్క్ విషయంలో సైన్ చేయమంటే నర్సు ఈయన చేయలే. అక్కడ నుంచి స్టార్ట్ అయింది వివాదం. నేను ఒక డాక్టర్ని, నాకు మాస్క్ ఇవ్వడానికి కూడా సైన్ అడుగుతావేంటి అని చెప్పేసి అన్న ప్రశ్న అది. సో ఒక చిన్న సంతకం దగ్గర స్టార్ట్ అయితే అది చివరికి ఆయన లైఫ్ కోల్పోవాల్సి వచ్చింది. అఫ్కోర్స్ దాని వెనకాల ఎవరెవరు ఏం చేశారు అదంతా అది పెద్ద ఉంది దాని వెనకాల స్టోరీ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక డిక్లరేషన్కి సంబంధించిన ఎపిసోడ్లో ఒక చిన్న సంతకం దగ్గర ఇదంతా పంచాయతీ నడుస్తుంది. సో <clears throat> dr sudhakar episode, మరి దాని పట్ల అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరుగు చోటు చేసుకున్న ఘటనలు అన్నమాట ఇవన్నీ. మరి ఈ తరుణంలో ఏంటి ఏం జరుగుతుంది? దాని తర్వాత రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసిన ఎపిసోడ్ ఏదైనా ఉంది అంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య. ఎవరు ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యం? డ్రైవర్ ఎవరికి? వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకి. ఇదే ఎమ్మెల్సీ అనంతబాబు అంటే సరే, ఒక ఎమ్మెల్సీని మనం తీసుకుంటున్నామని, ఒక ఎమ్మెల్యేని మనం చేస్తున్నామని అంటే అతను భవిష్యత్తులో ఎటువంటి కార్యాలు చేస్తాడు, ఎంత ఘనకార్యాలు ఎలగబెడతారనేది ఎవరు ఊహించలేరు. కాబట్టి అది వేరే. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చేశారనో లేదా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నుంచి చేయించారనో అని ఎవరు అనరు. అవి బుద్ధి లేని మాటల కింద కన్సిడర్ చేసుకోవాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి అంటే, ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం అతను బాధితుడు, హత్య గావించబడ్డాడు. మరి బాధిత కుటుంబం వైపు ఉండాలా, నిందితుల కుటుంబం వైపు ఉండాలా? ఇదంతా జరిగిన తర్వాత ఇదే అనంతబాబుని తీసుకొని ప్రక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అది మానవత్వమా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడంతే. ఇప్పుడు సాధారణంగా నిందితులు బాధితులు ఉంటే బాధితుల వైపు ఉంటారు ఎవరైనా సరే, ఆయన నిందితుల వైపు ఉంటారు. ys vivekananda reddy గారు హత్య కేసు కూడా అంతే కదా. బాధితులు ఎవరు? సునీతారెడ్డి గారు. నిందితులు ఎవరు? సిబిఐ చెబుతున్న ప్రకారం వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ప్రక్కన ఉన్నారు? అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ వైపు ఉన్నారు. సో వాళ్ళు ఎవరు? నిందితులు. ఇక్కడ ఎవరు నిందితులు? అనంతబాబు. సో వాళ్ళ ప్రక్కనే జగన్మోహన్ రెడ్డి. అది మానవత్వమా? ఇంకా మనం చెప్పుకుంటా పోతే ఎపిసోడ్ చాలా ఉన్నాయి. అంతెందుకు, చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈ ఎపిసోడ్లన్నీ రాజకీయపరమైనది అనుకుందాం. రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్ తీసుకోండి. ఇదే రఘురామకృష్ణరాజు గారిని ఆయన జన్మదిన వేడుకలు చేసుకుంటూ ఉంటుంటే హుటాహుటిన పోలీసులు వచ్చేసి ఒక తీవ్రవాది కంటే దారుణంగా తీసుకువెళ్ళిపోయి ఆయన పైన లాకప్లో విపరీతంగా టార్చర్ చేశారుగా, థర్డ్ డిగ్రీ ఉపయోగించారుగా. చివరికి ఆయన కాళ్ళని వాసిపోయిన ఒక ప్రక్కన ఆయన బైపాస్ చేయించుకుని ఒక నాలుగు నెలల సమయానికి ఆయన పైన గుండెల పైన కూర్చొని పిడిగుద్దులు గుద్దారు అని చెప్పి స్వయాన అప్పుడు బాధితుడు మరి రఘురామకృష్ణరాజు గారు, ఆయన ఎంపీ, ఆయన ఆ విధంగా చేస్తే అది మానవత్వం అంటారా? పైగా ఇప్పుడు ఆయన కేసు పుటప్ చేశారుగా, అందులో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అక్యూజ్గా పెట్టారుగా.
మరి దాన్ని బట్టి ఏమని అనుకోవాలి? ఇది మానవత్వమా లేకపోతే క్రూరత్వమా ఏంటి అనేది ప్రజలు మీరు నిర్ధారించుకోవాలి. సో ఇలా సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్, ఒకటి కాదు రెండు కాదు కదా, వారిపైన కాదు వీరిపైన కాదు, ఇంకొక అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త పైన కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నంలో అడ్డుకున్న విధానం కావచ్చు, అలాగే ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో జగ్గయ్యపేటలో ఆయన అడ్డుకోవడం కావచ్చు. ఇవన్నీ మానవత్వాలేనా? ఒకటి కాదు రెండు కాదులేండి, చాలా ఉన్నాయి. సో ఇట్లా మానవత్వం, నా మతం మానవత్వం అని చెప్పేసి ప్రజలు ప్రజలు ఏది చెప్తే అదే డిసైడ్ మీరు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు. అంతేగాని నేను మానవతావాదిని అని అని చెప్పేసి మనందరం మనం చెప్పుకోకూడదు కదా, ఎదుటివారు చెప్పాలి మనం ఏంటి అనేది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నా మతం మానవత్వం డిక్లరేషన్లో రాసుకోండి అని అన్నారు చూసారా, అప్పటి నుంచే తీవ్రమైన ఏదైతే అవి కామెంట్స్ అనివ్వండి, విమర్శలు అనివ్వండి ఆయన పైన వస్తూ ఉన్నాయి. మరి చూద్దాం, అవన్నీ సర్వసహజమే కానీ ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా మతం మానవత్వం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, మరి అది మానవత్వమా క్రూరత్వమా ఇంకేదైనా ఉందా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.